ప్రజల గురించి ఆలోచన చేయవలసి వస్తే బిడ్డల గురించి ఆలోచిస్తే తండ్రి ఎలా ఆలోచిస్తాడో అలాగే ఆలోచించాలి ప్రభువు అన్నది నియమం. మహాభారతంలోనే అనేక చోట్ల ప్రభుధర్మాలు కనబడతాయి. కాబట్టి ప్రజలు ఏమవుతారు? ఒకటి. రెండు, తానేమవుతాడు? తనకి ఉత్తర క్రియలు చేసేవాళ్ళు ఎవరు? తాను ఎలా ఊర్ధ్వలోకాలు పొందాలి? తనని నమ్ముకుని తన చిటికిని వేలు పట్టుకుని పాణిగ్రహణం చేసినటువంటి ఇద్దరు పత్నులు ఏమవుతారు? ఇది సంఘర్షణ. ఈ సంఘర్షణ ఎందు నలిగిపోయి చితికిపోయి శిథిలమై నశించాలా పాండురాజు. అది ఆయన గొప్పతనం. మానసికమైన స్థైర్యాన్ని పొంది ఊంచుకున్నాడు. వీటన్నిటితో పాటుగా ఇంకొకడు ఉన్నాడు కాపాడగలిగిన వాడు, వాడు పరమేశ్వరుడు. ఆ భగవంతుడు చూపించే మార్గాలు వేరుగా ఉంటాయి. దేనికైనా పరిష్కారం భగవంతుడు చెప్పగలడు. నేను ఆయన యందు మనసు పెట్టి తపస్సులో ప్రవేశిస్తాను. భాగవతంలో అంటారు, దేనికైనా పరిష్కారం తపస్సు. శృణ్వం తపః, తదేక దృష్టితో వినడం తపస్సు, తదేక దృష్టితో చెప్పడం తపస్సు, తదేక దృష్టితో పూజ చేయడం తపస్సు, తదేక దృష్టితో సేవ చేయడం తపస్సు, తదేక దృష్టితో చదువుకోవడం తపస్సు. కాబట్టి వ్రతము వెంట వ్రతము, వ్రతము వెంట వ్రతము చేస్తూ పాండురాజు మనసు ఇంకొక వైపు వెళ్లకుండా కట్టడి చేశాడు. అది ఆయన గొప్పతనం. వదిలిపెట్టాడు అనుకోండి మనసుని, నేనేం అనుభవిస్తున్నాను, వీళ్ళే సుఖం అనుభవిస్తున్నారు, ఓ పిల్లా పాప లేరే, ఇంక ఇక్కడ ఇలా ఉండిపోతాం, నేను రానని ధృతరాష్ట్రుడికి కబురు చేసేశాడు. నేను ఇంకా వానప్రస్థుగా ఉంటానన్నాడు. శతశృంగ పర్వతం మీద ఉండిపోయాడు. ఎవరు? అంతఃపుర సుఖాలు అనుభవిస్తూ అంత రాజ్యపాలన చేయవలసినటువంటి ధార్మిక ప్రభువు, అంతటి శౌర్య సంపన్నుడు విధి వక్రించి అంత కష్టానికి లోనై విచలితుడు కాకుండా నేల పడిపోకుండా అంత ఉత్సాహాన్ని భగవంతుని ఎందుకు తిప్పేశాడు. అది భారతం అందించే సందేశం. జీవితంలో ఎక్కడో ఒక చిన్న సమస్య ఏర్పడితే నేలపడిపోవద్దు. జీవితమే నేలబడిపోయింది పాండురాజుకి, బెంగపెట్టుకోవాలా, తపస్సు వైపుకి తిప్పాడు. ఆక్రోశించాలి పత్నులిద్దరు, వాళ్ళిద్దరు బెంగపెట్టుకోవాలా, మా ఆయన నడిచిన మార్గంలో నడుస్తామని ఇద్దరు నడిచారు. కానీ తపస్సు చేసి భగవంతుని యందు మనసు పెట్టుకున్నా, ఎంత తపస్సు చేస్తున్నా ఆ తపస్సుకి ఎవరు లక్ష్యమో ఆ పరమేశ్వరుడు పాండురాజు గారిని ఉద్ధరించాలిగా.
ఉద్ధరించాలి అంటే పాండురాజు గారు ఐక్యమైపోయాడంటే పాండురాజు కీర్తి శాశ్వతము కావాలి లోకంలో. అంటే పాండు పేరు మీద సంతానము కలిగి వాళ్ళ యొక్క కీర్తి ప్రతిష్టల వలన పాండురాజు కీర్తి శాశ్వతమై నిలబడిపోవాలి. ఆ పాండురాజు కోరుకున్నాడని రాజసూయం చెయ్యగలిగినటువంటి కొడుకు పుట్టాలి. హరిశ్చంద్రుడు స్వర్గలోకంలో ఉన్నాడు ఇంద్రుడి దగ్గర. మీ నాన్న మాత్రం అలా లేడాయా, రాజసూయం చేస్తే మీ నాన్న కూడా పొందుతాడంటే రాజసూయం చేశాడు ధర్మరాజు గారు. చెయ్యడానికి కావలసిన పరిస్థితిని కల్పించారు మిగిలిన నలుగురు తమ్ముళ్ళు. అటువంటి బిడ్డలు పుట్టిన నాడు, ధర్మ సంస్థాపన చేసిన నాడు, ఆనాడు పాండురాజు గారి యొక్క కీర్తి శాశ్వతంగా నిలబడిపోతుంది. యుగాలతో సంబంధం లేకుండా ద్వాపర యుగంలో జరిగిన కథ కలియుగంలో కూడా చెప్పుకోవాల్సిందే భారతంగా. అంత కీర్తిని పాండురాజు పొందాలి అంటే అటువంటి సంతానము పాండురాజుకి కలగాలి. ఇప్పుడు పాండురాజు సంతానం గురించి ఆలోచించాడు. ఎందుకని అంటే సంతానమును పొందడానికి కావలసినటువంటి ప్రాథమికమైనటువంటి సౌకర్యము ఆయనకు లేదు. మునిశాపము వలన ఆయన భార్యా సంగమమును నిర్వర్తించడు, దాని వలన ఆయనకి సంతానము కలగదు. స్త్రీ పురుష సంయోగం లేకుండా సంతానం ఎలా కలుగుతుంది? అది ప్రకృతి ధర్మం కాబట్టి పొందలేడు. కానీ భగవంతుడు జోక్యం చేసుకోవాలి. ఇది భారతీయ ధర్మం. పరిష్కారము నీ మేధస్సుకి దొరకదేమో, కానీ నువ్వు పూనికతో భగవంతుణ్ణి పట్టుకున్నప్పుడు పరిష్కారము దొరకదిప్పుడని నువ్వు అందరూ ఎలుగెత్తి చాటిన సమస్యకు పరిష్కారమును పరమేశ్వరుడు చూపిస్తాడు. అందుకే అనుకోకుండా ఒక అమావాస్య నాడు మునులందరూ బ్రహ్మలోకానికి వెళ్ళిపోతూ కనబడ్డారు. ఎక్కడికి వెడుతున్నారన్నాడు. ఇవాళ పర్వం, మేమందరం బ్రహ్మగారి సభకి వెడుతున్నాం, నేను వస్తాను అని కుంతి మాద్రిని తీసుకుని నడుస్తున్నాడు. వాళ్ళు అన్నారు ఆగి వెనక్కి తిరిగి, మేము వెడతాం, నువ్వు రాలేవు అంటే కఠినంగా మాట్లాడడం ఇష్టం లేక మృదువుగా చెప్పారు ముందు. వాళ్ళు సుకుమారమైన శరీరములు కలిగిన వారు, వారు ఈ ముళ్లల్లో రాళ్లలో నడవలేరు. వాళ్ళని తీసుకుని నువ్వు బ్రహ్మసభకి ఎలా చేరగలవు, వద్దులే. అప్పుడు అనుకోకుండా ఓ ఆలోచన వచ్చింది పాండురాజుకి. సంతానమును పొందకపోతే స్వర్గద్వారమును చూడరా అన్నాడు. కటువుగా మాట్లాడే స్వభావం ఉన్న వాళ్ళైతే ఏమనాలంటే అలా కుదరదంటోంది వేదం అని వెళ్ళిపోవాలి. వాళ్ళు అలా అనలేదు. ఇంత తపస్సు చేస్తున్నాడే, ఇంత భగవదారాధన చేస్తున్నాడే, ఇంత ధార్మికంగా పరిపాలించాడే, నాకు ఇది పోయిందని నింద చేయలేదే. నేను ఇంత ధర్మాన్ని పట్టుకుంటే నాకు ఈ శాపం వచ్చింది ఒక పొరపాటుకి, ఇంత దారుణమైన శాపమా, నా వంశాన్నే ప్రశ్నార్థకం చేసిందా, ఆక్రోశించి ధర్మాన్ని విడిచిపెట్టాలి. విడిచిపెట్టలేదే, ఇంకా పైకెక్కాడే, వాడికి పరిష్కారం ఉండదు. అందుకు వాళ్ళు దివ్య దృష్టితో చూశారు. చూసి వాళ్ళు అన్నారు, ఎవరు చెప్పారు నీకు సంతానం ఉండదని?
నీకు దేవతల యొక్క అనుగ్రహము చేత ఐదుగురు కుమారులు కలుగుతారు. ఆ చెప్పడంలో ఆయనకి తట్టింది బుద్ధికి, ప్రచోదయాత్, అది దేవతల యొక్క అనుగ్రహం. దేవతలు ఏం చేస్తారంటే సమస్యకు పరిష్కారమును మన బుద్ధికి తోచేటట్టు చేస్తారు. ఆయన బుద్ధికే తోచేటట్టు చేశారు. ఆయనకి ఏదో ధర్మం జ్ఞాపకానికి వచ్చింది. అప్పుడు కుంతీదేవి దగ్గరికి వచ్చాడు. వచ్చి సంతానమును పొందుతానన్నాడు. అయితే భారతంలో ఒక అద్భుతమైనటువంటి విశేషం ఇది. పాండురాజు విషయంలో తప్పకుండా మనం ప్రస్తావన చేయకపోతే అసలు ధర్మరాజ జననం గురించి చెప్పడానికి అర్హత ఉండదు. ఆ మునులతో మాట్లాడేటప్పుడు పాండురాజు గారు ఒక మాట అన్నాడు. నాలుగు రుణములు తీరాలన్నాడు. నాలుగు రుణములు లేవుగా, రుణత్రయం అంటాం. ఏ రుణాలు తీరాలి అంటే దేవతా రుణం తీరాలి, దేవరుణం. దేవతల యొక్క రుణం తీరాలంటే యజ్ఞయాగాది క్రతువులు చేస్తే అందులో మనం హవిస్సిస్తే హవిస్సుని దేవతలు పుచ్చుకుంటే వాళ్ళ ఆకలి తీరితే, వాళ్ళు వర్షం కురిపిస్తే ఆ వర్షము వలన లోకంలో పాడి పంట వస్తే మళ్ళీ యజ్ఞం చేస్తే మళ్ళీ హవిస్సు ఎడితే మళ్ళీ వర్షం పడితే మళ్ళీ పాడి పంట మళ్ళీ హవిస్సు మళ్ళీ అదో ధర్మచక్రం. కాబట్టి దేవతల ప్రీతి కొరకు యజ్ఞయాగాదులను చెయ్యాలి. అప్పుడు ఒక రుణం తీరిపోతుంది. ఋషులు, వ్యాసాదులు, నన్నయ, తిక్కన, ఎర్రాప్రగడ ఇటువంటి మహాపురుషులు భారతాన్ని ఎందుకు ఇచ్చారు? చదువుకుని చెప్పుకుని తెలుసుకుని ధర్మానుష్ఠానం చెయ్యండి అని మనకు అందించారు. వేదం చదువుకోలేకపోతే బెంగ పెట్టుకోక్కర్లేదు. పంచమ వేదం భారతం, దాన్ని చదువుకోవాలి. రామాయణాదులను చదువుకోవాలి. చదువుకుంటే ఋషి రుణం తీరుతుంది. మూడవది పితృ రుణం. తండ్రి తనకి శరీరాన్ని ఇచ్చాడు, తాను కూడా వివాహం చేసుకుని ధర్మపత్ని యందు సంతానమును పొందితే పితృరుణం తీరిపోతుంది. ఇవి రుణత్రయం అంటారు. ధర్మ పాండురాజు గారు నాలుగో రుణం చెప్పాడు మునులతో. ఆయన అన్నాడు మనుష్య రుణం కూడా తీర్చుకున్నానన్నాడు. అదేమిటి? అది పాండురాజు గారి యొక్క శీల వైభవం. మనుష్య రుణము అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా? ఒకడు చాలా కష్టంలో ఉన్నాడు, విని విడిపోవడానికి తెలుసుకుని విడిపోవడానికి మనుష్యుడై ఉండక్కర్లేదు. అక్కడ ఒక కుక్క లేవలేక ఒళ్ళు పుళ్ళు పట్టి బాధపడుతోంది అనుకోండి, ఇంకో కుక్క వచ్చి వాసన చూసి అలా ఒక్క క్షణం నిలబడి వెళ్ళిపోతుంది. అంతేగాని పాపం అది ఇంకో కుక్కను ఎలా ఉద్ధరిస్తుంది, ఏం చేయగలదు అది? అది ఏం చెయ్యదు. కానీ మనుష్యుడు అందుకొరకు రాలేదు ఆ శరీరంతో. దయాగుణమనేటటువంటి గుణము లేని మనుష్య జన్మ యొక్క ప్రయోజనము లేనే లేదు.
సాటి జీవులు, మనుష్యులే కానక్కర్లేదు, ప్రపంచమునందు సాటి జీవి బాధలో ఉంటే నేనేమైనా చెయ్యగలనా అన్న ఆలోచన నీకు లేకపోతే అప్పుడు ఏమిటి ప్రయోజనం? ఆ దయాగుణము వాటి ఎందు ఉండాలని నియమం లేదు. ఒకవేళ అలా దయాగుణం చూపించింది అనుకోండి, అదో వార్త, అది ఆశ్చర్యపోతాం. ఒక దూడ పుట్టగానే ఓ ఆవు మరణించింది అనుకోండి, ఆ దూడకి ఇంకో ఆవు పాలిచ్చింది అనుకోండి, చాలా గొప్పగా చెప్పుకుంటాం. ఏమండి ఈ దూడ చిన్నతనంలో ఆవు చనిపోయింది, ఈ దూడకి ఈ ఆవు పాలిచ్చి పెంచిందండి అని చెప్పుకుంటాం. ఎందుకని అంటే అలా దయాగుణంతో తన దూడ కాని దూడకి